హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మిల్లెట్స్ రెసిపీని చూపిస్తున్నానండి. ఈ మిల్లెట్స్ వచ్చేసి ఊదలు. బియ్యం వాడకుండా చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా ఊదల ఇడ్లీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఇందులోకి కాంబినేషన్గా వేరుశెనగ గింజల పచ్చడిని కూడా చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి 2 గ్లాసుల ఊదలని తీసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి, అప్పుడే అరుగుదలకి చాలా మంచిది. వేరొక బౌల్లోకి 1 గ్లాసు మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. మినపగుళ్ళని కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. పప్పు ఆడే గంట ముందు బౌల్లోకి వాటర్ తీసుకుని 1 గ్లాసు ఎర్ర అటుకులని కానీ లేదంటే తెల్ల అటుకులని కానీ నానబెట్టుకోవాలి. ఇలా నానిన మినపగుళ్ళని అటుకులని మిక్సీ జార్లోకి వేసుకుని చల్లటి వాటర్ వేసుకుంటూ పిండిని మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వల్ల మిక్సీ జార్ వేడెక్కకుండా పిండి రంగు మారకుండా ఉంటుందండి. ఇదే విధంగా ఊదలని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఊదలు నానితే ఎక్కువ వాటర్ పట్టవండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ చేసుకున్న పిండి అంతటిని బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఓవర్ నైట్ పిండిని పులియబెట్టుకోవాలి. ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి ఈ మిల్లెట్స్ మంచి ఆప్షన్ అండి. ఈ విధంగా పులిసిన పిండిని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని, మీకు వాటర్ అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు. నాకు ఇక్కడ వాటర్ ఏమీ అవసరం పడలేదండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఇడ్లీ పిండిని వేసుకుని స్టవ్ మీద ఇడ్లీ పాత్రని పెట్టుకుని ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకుని వాటర్ కొద్దిగా వేడిగా ఉండగానే ఈ ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ ఇడ్లీ ఉడికేలోగా ఇందులోకి కాంబినేషన్గా వేరుశెనగ గింజల చట్నీని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 కప్పు వేరుశెనగ గింజలు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, 1 స్పూన్ ఆయిల్ వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకుని రుచికి తగినంత సాల్టు, పావు స్పూను జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇడ్లీ కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నాను. దూదుల్లాగా ఉంటాయండి ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే. చూసారు కదా, ఎంతో సులభంగా మిల్లెట్స్ తోటి ఇడ్లీ ఇంకా అందులోకి కాంబినేషన్గా చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్లో ఉండే వీడియోస్ చూసి మీకు నచ్చినట్లు అనిపిస్తే షేర్ చేయండి. Thank you.